హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో సాయిబాబా పారాయణం ఎలా చేయాలి, చేసేటప్పుడు ఏమేమి నియమాలు పాటించాలి, ఎన్ని రోజులు చేయాలి మొత్తం తెలుసుకుందామండి. నేనైతే నిన్న గురువారం కదండి బాబా పారాయణం స్టార్ట్ చేశాను. చేసేటప్పుడు ముందు రోజు నుంచి మనం ఏం చేయాలి అవన్నీ తెలుసుకుందామండి ఈ వీడియోలో. పారాయణం ముందు రోజే దేవుడి ఫోటోలు, దీపారాధన కుందులు అన్నీ శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పూజకి కావాల్సిన వస్తువులు కొబ్బరికాయలు, పువ్వులు, పళ్ళు మన ఇష్టం అండి. ఎన్ని కావాలంటే అన్నీ, ఎన్ని రకాలైనా పెట్టుకోవచ్చు, ఏవైనా పెట్టుకోవచ్చు. అన్నీ శుభ్రం చేసుకుని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ముందు రోజు మనం పారాయణం చేసే ముందు రోజు ఇల్లంతా పండుగలకి ఎలా క్లీన్ చేసుకుంటాం కదండి, అలాగే చేసుకోవాలి. ఉదయం లేచిన తర్వాత ఇల్లంతా ఊడ్చుకుని తడిగుడ్డ పెట్టుకున్న తర్వాత తలని స్నానం చేసి మనం డైలీ అయితే పూజ ఎక్కడ చేసుకుంటామో అక్కడ ముందు పూజ చేసేసుకోవాలి. అది చేసిన తర్వాతే సాయిబాబా పూజ చేసుకోవాలండి. నేను పూజ అయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశాను. చీకటిగా ఉంది కదా, అందుకు కనిపించట్లేదు. తర్వాత ద్వార పూజ కూడా చేసేసాను. 4 o'clock పారాయణం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు తెలుసుకుందాము. పారాయణం గురువారంతో స్టార్ట్ అయ్యి బుధవారంతో కంప్లీట్ అయిపోతుంది. వారం రోజులు 2 పూట్ల స్నానం చేసి 2 పూట్ల దీపం పెట్టాలండి. ప్రసాదం కూడా 2 పూట్ల పెట్టుకోవాలి. ఇంట్లో చేసిన ప్రసాదం పెడితే మంచిది, కానీ వీలు కానప్పుడు అప్పుడప్పుడు బయట నుంచి తీసుకురావచ్చు. కానీ రోజు బయట నుంచి తెచ్చి ప్రసాదం అలా పెట్టకూడదు. పాలు, పళ్ళు అవన్నీ మనం పెట్టవచ్చు, పాలు పదార్థాలు కూడా పెట్టవచ్చు, కానీ ఇంట్లో చేసుకున్నవి పెట్టాలి. తర్వాత మనం మాత్రం చాలా మంచిగా శుచిగా ఉండాలండి. ఎక్కువ ఆహారం తీసుకోకూడదు. ఒక పూట భోజనం మాత్రమే చేయాలి. రెండో పూట ప్రసాదం, మనం పెట్టిన ప్రసాదం ఉంటుందిగా, అది కానీ పాలు కానీ పళ్ళు కానీ తీసుకోవచ్చు. ఈ వారం రోజులు బ్రహ్మచర్యం పాటించాలి. ఎక్కువగా ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకూడదు. సాయిరాం సాయిరాం అనుకుంటూ నోట్లోనే మనం సాయి జపం చేసుకుంటూ ఉండాలి. మనం ప్రతిరోజు పారాయణం ఉంటుంది కదండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క పార్ట్ ఉంటుంది కదా, అవి రోజు ఎప్పటికప్పుడే పూజ చేసేటప్పుడే మనం అక్కడే కూర్చుని దేవుడి ఫోటో ముందు కంప్లీట్ చేసేయాలి. ఎక్కడ పడితే అక్కడ కూర్చుని చదవకూడదు. చదివేటప్పుడు ఎలా పడితే అలా చదివేయకూడదండి. మనం ఏం చదువుతున్నాము ఏంటి అని అర్థం చేసుకుంటూ చదువుకోవాలి. కథలు చాలా బాగుంటాయండి. ఆ టైంలో జరిగినవి బాబావి అన్నీ బుక్లో రాసి ఉంటాయి, చాలా బాగుంటాయి. తర్వాత పారాయణం చేసిన వారం రోజులు కిందనే పడుకోవాలండి. పరుపు మీద, మంచం మీద అలా పడుకోకూడదు. నేల మీద పడుకుంటే మంచిది. కొన్ని ఈ టైంలో ఇంకా అందరూ చేయాలి అనుకుంటారు, కానీ అందరికీ కింద సహకరించదు కదండి. ఇంకా తర్వాత ఇంకేం చేయలేము. మనకి సహకరిస్తే మాత్రం మన బాడీ కింద పడుకోవటం చాలా మంచిది.
ఇవన్నీ మనం పాటించవలసిన నియమాలు. ఇంకొకటి ఏంటంటే బాబాకి ఏదైనా మనం ఒక కోరిక కోరుకుని ఏదైనా మనకి ఇష్టం వచ్చిన పదార్థం అంటే వస్తువు ఏదైనా తినేదైనివ్వండి, తాగేదవనివ్వండి, మనకి ఇష్టమైంది ఈ కోరిక నెరవేరేంత వరకు నేను తినను స్వామి అని అనుకుంటే కనుక ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తారంట. ఇది నాకు ఎక్స్పీరియన్స్ కూడానండి. అంటే నమ్మకం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా జరుగుతుంది. మనకి ఇష్టమైంది, బాగా ఇష్టమైంది కనుక మన కోరిక నెరవేరేంత వరకు తినకుండా ఉంటే చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడు పూజ ఎలా చేసుకోవాలో చూద్దాము. తర్వాత పూజ ఎక్కడైతే చేసుకుంటామో అక్కడ మనం బాబాని పెట్టుకుంటాం కదండి. నేను ముందు రోజే మొత్తం పసుపు కుంకుమ మొత్తం బొట్లు పెట్టేసి రెడీగా ఉంచుకున్నాను. తర్వాత ఒక మంచి క్లాత్ని వేసి తర్వాత బాబా ఫోటోని పెట్టాలి. ఎప్పుడైతే బాబా ఫోటోతో ఒకదాంతోనే చేస్తానండి. ఈసారి మాత్రం రెండు పెట్టాను, ప్రతిమ ఫోటో రెండు పెట్టి చేశాను. తర్వాత పుష్పాలతో మంచిగా అలంకరించేసుకున్నాను. నాకు చాలా ఎక్కువ పువ్వులతో అలంకరించడం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అందుకే ఎక్కువ పువ్వులతో అలంకరించాను. తర్వాత దీపం పెట్టేసుకున్న తర్వాత పూజ చేసుకున్నాను. సాయిబాబా అష్టకం అవన్నీ చదివానండి. తర్వాత బాబాకి మనం అగరబత్తి అవన్నీ వెలిగించేసిన తర్వాత ఒక ముడుపు కట్టుకుంటామండి. 2 రూపాయల కాయిన్ ఒకటి, 2 కర్పూరం బిళ్ళలు వేసి ముడుపు కట్టి దేవుడికి దగ్గర పెట్టుకుంటాం. తర్వాత పూజ అయిపోయిన తర్వాత అది గుళ్ళో ఇచ్చేసి వస్తామండి. ఇది ద్వారకామాయి నిత్యపారాయణ గ్రంథం. ఏ రోజు ఏం చదవాలో అన్నీ ఆ బుక్లో ఉంటాయి. తర్వాత సాయిబాబా అష్టకం అవన్నీ చదివేసిన తర్వాత హారతి ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత పళ్ళు అన్నీ నైవేద్యం పెట్టేశాను. నేనైతే పొంగల్ చేశానండి ప్రసాదము. ఇంకా ఎక్కువ చేయలేదు, ఒకటే చేశాను. తర్వాత పళ్ళు పెట్టేశాను. ఎందుకంటే వారం రోజులు 2 పూటలు చేయాలి కదా, అందుకని ఒకటే చేశాను. ఆ విధంగా బాబా పారాయణం కంప్లీట్ చేశాను. మీరు కూడా బాబా పారాయణం చేసి ఆ సాయిబాబా అనుగ్రహం పొందండి. Thank you very much. Bye bye.